హాయ్, ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలండి. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. అశోక్ చక్రవర్తికి ఈరోజు స్నాక్స్గా మిరపకాయ బజ్జీలు చేశానండి. వాడికి రోజు సాయంత్రం అయితే ఏదో ఒకటి కావాలన్నమాట. 4 నుంచి అడుగుతాడు. అందుకని ఇంట్లో చేశాను అనమాట. కొంచెం పప్పుల పొడి చల్లాను. ఫస్ట్ బజ్జీలు చేశాను. దాని లోపల కొంచెం కట్ చేసి సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, కొత్తిమీర, క్యారెట్ తురుము ఇవి వేసేసి ఆ తర్వాత ఒక నిమ్మ చెక్క పిండానండి. నిమ్మ చెక్క పిండాను. దాని మీద కొంచెం పుట్నాల పొడి, మంచి పప్పుల పొడి కొంచెం చల్లాను అనమాట. అశోకుడికి చాలా ఇష్టం. రాణాకి, అశోకుడికి, నాకు ముగ్గురు కలిసి 10 చేశానండి. అశోకుడు ప్లేట్లో 5 పెట్టాను. వాడు తినడు, వాడికి ఎక్కువగా చూడడం ఇష్టం. ఒకటో రెండో తింటాడనమాట. తర్వాత మాకే రాణాకి 3 పెట్టాను, 2 నాకు ఉంచుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? చాలా బాగున్నాయి కదా. వర్షం పడేటప్పుడు వేడి వేడిగా తిన్నారనుకోండి, ఎమ్మ టేస్ట్ అదిరిపోతుందండి. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అలాగే రెసిపీ పెట్టమంటే నేను పెడతానండి. చాలా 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 టేస్టీగా ఉంటాయి. వాడు తినడం నేర్చుకుంటాడని పెట్టేశాను అనమాట. నేనే తినిపిస్తాను. రాణా ప్రతాప్ ఏదో చిన్న పని ఉందని ఇక్కడ పెట్టేసి మమ్మీ నేను కాసేపు ఉండి తింటా అన్నాడు. అదే అండి విషయం. అందరికీ గుడ్ ఈవినింగ్.